Good morning, hallelujah. బాగున్నారా తల్లి? నాయనా బాగున్నారా? తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు? krupa_vagdhanam వింటున్నారా? మహాదేవుని కృప మీకు, మీ కుటుంబాలకు, మీ ప్రయాణాలకి తోడైండునుగాక. దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలైన తన పనిని కొనసాగించి అర్ధవారం తిరిగి వెళ్ళిపోతూ, పరమునకు వెళ్ళిపోతూ శిష్యులతో మాట్లాడి బలపరిచి ఈ దినములంతమంది మనకు కూడా ఉపయోగపడే మాట మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో కింద భాగంలో చెప్తున్నాడు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటానని వారితో చెప్పాను. వారు ఎవరంటే ఆనాడు శిష్య బృందం. ఆ వారే ఈ వారు, మనందరం ఆయన ప్రజలం. యుగ సమాప్తి వరకు. కొంతమంది అన్నారు దేవుడు మొన్నటిదాకా మనల్ని బాగా చూశాడు, ఈ మధ్యకాలం సరిగ్గా చూడలేదు, దేవుడు నన్ను చిన్న చూపు చూశాడు అంటారు. కొంతమంది అంటున్నారు పిల్లలు, కొంతమంది ఏమో మా పిల్లలండి రెండు కళ్ళండి అంటారు. రెండు కళ్ళు సమానంగా ఉండవే బాబా. ఒక కన్నేమో బాగుంటే ఒక కన్ను మెలకని ఉంటుంది, ఒక కన్నేమో గాజుకని ఉంటుంది, ఒక కన్ను ఒకలాగా ఉంటుంది, ఒక కన్ను ఒకలాగా ఉంటుంది సైజు. అలా కాదు, నా దేవుని కనుదృష్టి లోకమంతయు సంచారం చేస్తున్న దేవుడు అంటున్నాడు. యుగ సమాప్తి అనగా ఈ విశ్వములో, ఈ యుగములో, ఈ భూగోళము, ఆకాశము ఉన్నంత కాలం, నువ్వున్నంత కాలం, ఆయన వచ్చే పర్యంత కాలం ఈ భూమికి నీకు నాకు మన పరిచర్యకి తోడై ఉంటాడు. ఈరోజు నువ్వు వెళ్తాను, ప్రభా మాకు తోడుగా రావా నాయనా, నేను ఎగ్జామ్ రాయాలి, నాకు ఎగ్జామ్లో నేను క్వాలిఫైడ్ అవ్వాలి నాయనా, నాకు సహాయం చేయి, ఇంటర్వ్యూలో నేను పాస్ అవ్వాలి, క్రీడారంగంలో నేను ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, క్రీడారంగంలో మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటున్నావా? ప్రార్థనాపూర్వకంగా వెళ్తే దేవుడు ఈ యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉంటాను చూసావా, ఈరోజు కూడా నీతో ఉంటాడు. నువ్వు వెళ్తున్న మార్గంలో తోడై ఉంటాడు. నీ ఆలోచనలన్నీ సఫలము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభులు వారు సిలువేయబడి, సమాధి చేయబడి తిరిగి లేచాక మగ్దలేని మరియ చూసింది. అదిగో అదిగో ఆ ఊరు వారిద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అమ్మాయి అనే మార్గంలో. అలా నడుస్తూ నా ప్రభు గురించి చెప్పుకుంటే దేవుడు వారితో కలిసి ప్రయాణం చేశాడు. అంటే నా ప్రభు ఎల్ల వేళలా మనకు తోడుగా ఉంటాడు. నీడవలే, అండవలే, ఆదరణకర్త వలె, తల్లి కంటే తండ్రి కంటే మీకు తోడుగా ఉంటాడు. యుగములలోను తరములలోను మారని మహాదేవుడు మనకు దొరికాడు. ఆయన బట్టి సంతోషించు, ఆయనతో సహవాసం చేయి, ఆయన పాదాలు పట్టుకో. నీ జీవితం, నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించి గొప్ప కార్యాలు చేసి ఉన్నత ప్రణాళికలు నడిపించి ఈ యుగముల్లో తరాలలో దేవుడు తోడై ఉండి సదాకాలం మనకి తండ్రిగా, యజమానుడిగా, కాపరిగా, పోషకుడిగా ఉంటాడు, పరమ వైద్యుడిగా ఉంటాడు, ప్రయోజనకరంగా చేస్తాడు. ఇట్టి కృప కలిగిన దేవుని సన్నిధి మనకిని మన కుటుంబాలకును live వింటున్న పిల్లలకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.